తర్వాత ఇందాక ఈ వైఎస్ షర్మిలా గారు కాన్వాయ్ ఆపారు అని చెప్పి మీడియాలో కొన్ని వార్తలు వచ్చినాయి యాక్చువల్ గా మేడం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు కాన్వాయ్ లో మేడం ఎదురున్న బైక్స్ అన్ని వెళ్ళిపోయినాయి మేడం గారి కాన్వాయ్ కూడా వెళ్ళిపోయింది పూర్తిగా దాని తర్వాత కూడా ఒక ట్వంటీ టు థర్టీ వెహికల్స్ వెళ్ళిపోయింది ఆ తర్వాత ఏదైతే ఒక ఫిఫ్టీ టూ హండ్రెడ్ వెహికల్స్ ఉన్నాయో కార్స్ అవి మన ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా రుటీన్ గా మనం అన్ని అన్ని ప్రోగ్రామ్స్ కి చేస్తుంటాం యూజువల్గా అన్ని వెహికల్స్ కూడా ఒక ప్రొసిషన్ కింద ఎప్పుడు కూడా మనము విజయవాడ నగరం నగరంలోకి మనం ఎలో చేయము బికాజ్ ఆఫ్ ట్రాఫిక్ కంజెషన్ అండ్ ట్రాఫిక్ జామ్స్ అవుతాయన్న ఉద్దేశంతో ఎప్పుడు కూడా మనం వెహికల్స్ని ఆపి ఏవైనా పెద్ద కాన్వేలాగా వస్తుంటే వందల సంఖ్యలో వెహికల్స్ వస్తుంటే మనము కొద్దిగా స్లో డౌన్ చేసుకుని మనం ముందు పంపిస్తుంటాం సో అంతే అదే పద్ధతిలో భాగంగా ఆ రొటీన్ పద్ధతిలో భాగంగానే బ్యాక్ ఉన్న వెహికల్స్ ని కొన్నింటిని ఆపి స్లోడో చేయడం జరిగింది కానీ దానికి వేరే ఇటువంటి ఉద్దేశాలు కానీ లేకపోతే ఆలోచనలు కానీ లేవు దయచేసి అందరూ కూడా ఇది గమనించవలసిందిగా ప్రాధాన్యం తర్వాత ఇందాక ఈ వైఎస్ షర్మిల గారు కాన్వాయ్ ఆపారు అని చెప్పి మీడియాలో కొన్ని వార్తలు వచ్చినాయి యాక్చువల్ గా మేడం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు కాన్వాయ్ లో మేడం ఎదురున్న బైక్స్ అన్ని వెళ్ళిపోయి మేడం గారి కాన్వే కూడా వెళ్ళిపోయింది పూర్తిగా దాని తర్వాత కూడా ఒక ట్వంటీ టు థర్టీ వెహికల్స్ వెళ్ళిపోయింది ఆ తర్వాత ఏదైతే ఒక ఫిఫ్టీ టూ హండ్రెడ్ వెహికల్స్ ఉన్నాయి ఒక కార్స్ అవి మన ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా గా మనం అన్ని అన్ని ప్రోగ్రామ్స్కి చేస్తుంటాం యూజువల్గా అన్ని వెహికల్స్ కూడా ఒక ప్రొటెక్షన్ కింద ఎప్పుడు కూడా మనము విజయవాడ నగరం నగరంలోకి మనం ఎలో చేయము బికాజ్ ఆఫ్ ట్రాఫిక్ కంజెషన్ అండ్ ట్రాఫిక్ జామ్స్ అవుతాయన్న ఉద్దేశంతో ఎప్పుడు కూడా మనం వెహికల్స్ని ఆపి ఏదైనా పెద్ద లాగా వస్తుంటే వందల సంఖ్యలో వెహికల్స్ వస్తుంటే మనము కొద్దిగా స్లో డౌన్ చేసుకుని మనం ముందు పంపిస్తుంటాం సో అంతే అదే పద్ధతిలో భాగంగా ఆ రొటీన్ పద్ధతిలో భాగంగానే ఆ బ్యాక్ ఉన్న వెహికల్స్ని కొన్నింటిని ఆపి స్లో డౌన్ చేయడం జరిగింది కానీ దానికి వేరే ఇటువంటి ఉద్దేశాలు కానీ లేకపోతే ఆలోచనలు కానీ లేవు దయచేసి అందరూ కూడా ఇది గమనించాల్సిందిగా ప్రాధాన్యం ఓకే థ్యాంక్ యూ